సివిల్ సప్లై వాళ్ళు సప్లై చేస్తారు. కానీ బుడంగుంట సచివాలయంలో రేషన్ బియ్యాన్ని కూడా మీరు చూశారు. ఒక పక్క మద్యం, ఇంకొకటి పేదవాళ్ళకు చెందినటువంటి రేషన్ బియ్యాన్ని కూడా అక్కడ పెట్టి స్టాక్ చేసి అమ్ముతున్నారు. అంటే దయించి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సెక్రటేరియట్లో జరిగేటువంటి బాటిల్స్ మీద కావచ్చు, ఈ రేషన్ బియ్యం మీద కూడా ఎంక్వైరీ తప్పకుండా జరుగుతుంది. ఇంకొకటి కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలి. నైట్ 12 గంటలప్పుడు అక్కడ లిక్కర్ ఎత్తారని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తే ఉదయాన్నే పోయి కొంతమంది పిల్లలు తెలుగుదేశం సింపథైజర్స్ పోయి ఇంకా కూడా దీంట్లో లోపల ఉంది అని సిబిజిల్కి అప్లై చేస్తే, ఆ టైంలో ఎక్కడైతే సిబిజిల్ అప్లై చేయాలంటే ఎక్కడైతే అఫెన్స్ జరిగిందో అక్కడ నుంచి అప్లై చేయాల్సి వస్తే ఈ పోలీసులు వాళ్ళు సిబిజిల్లో అప్లై పెట్టినటువంటి వ్యక్తి గూగుల్ టేక్లో ఆడున్నాడు అని అతన్ని తీసుకోపోయారు తప్ప పెట్టినటువంటి వ్యక్తులను ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళు తీసుకోపోలేదు. అంటే ఎంతటి పరాకాష్ఠకు దారి తీసిందో దయించి అర్థం చేసుకోండి. ఈ సందర్భంగా నేను నియోజకవర్గ వాలంటీర్లందరికీ కూడా తెలియజేస్తున్నా, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు జూలై 10 నుంచి 15వ తేదీ లోపల ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. మీ వాలంటీర్లందరికీ కూడా 10,000 రూపాయల జీతాలు ప్రకటించబోతున్నాడు. ఇప్పుడు ఏ రకమైన వాలంటీర్ వ్యవస్థ ఉందో, పెన్షన్లు కానీ ఇతర పథకాలను ప్రజలకు చేరవేయటంలో ఈ వాలంటీర్ వ్యవస్థ యథాతథంగా కొనసాగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము వాలంటీర్లందరినీ కూడా ఏ ప్రతాప్ రెడ్డి లాంటి దుర్మార్గుడికి, ప్రతాప్ రెడ్డి లాంటి అవినీతి పరుడికి మీ జీవితాలను పణంగా పెట్టద్దు. వాస్తవాలు ప్రజలకు తెలియచేయండి. జరిగే దుర్మార్గాలను ప్రజలకు విశదీకరించండి. మేధావుల మౌనం ఈ దేశానికి మంచిది కాదు. విజ్ఞత గల వాలంటీర్లు ఈరోజు కావాలని పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తే మీ జీవితాలతో పాటు మీ మీద ఆధారపడ్డ ప్రజల జీవితాలు కూడా నాశనం అవుతాయి. దయించి ఆలోచించండి. మీ ఉద్యోగ భద్రతకు దృష్టిలో పెట్టుకుని న్యాయం ప్రజలకు తెలియజేయమని చెప్పి వాలంటీర్లందరూ కూడా తెలియజేస్తున్నా. రైస్ మిల్లర్లు రైసు సప్లై చేసే వ్యాన్లు కూడా యథాతథంగా కొనసాగుతాయి. ప్రజలకు ఒక దుష్ప్రచారం చేస్తున్నారు, అన్నీ కూడా యథాతథంగా జరగబోతున్నాయని కూడా ఈ విషయాన్ని అందరినీ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.